దేశ చరిత్రలో ఏ ప్రభుత్వం చేయలేని పనిని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసి చూపించారని విశాఖ ఉత్తర నియోజకవర్గం సమన్వయకర్త కేకే రాజు అన్నారు. ఈ మేరకు విశాఖ మురళీనగర్ ఎన్డీఓఎస్ కాలనీ వద్ద మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టనున్న నియోజకవర్గ కేంద్రాల్లో ర్యాలీలకు సంబంధించి పోస్టర్ను కేకే రాజు ఆవిష్కరించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏడు మెడికల్ కాలేజీలను పూర్తి చేసి అందులో ఐదు మెడికల్ కాలేజీల్లో ప్రస్తుతం అడ్మిషన్లు జరుగుతున్న సమయంలో కూటమి ప్రభుత్వం ఆయా మెడికల్ కాలేజీలను ప్రైవేటీపరం చేయడం సరికాదన్నారు. పేదలకు విద్య, ఉపాధి, ఆరోగ్యమే లక్ష్యంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసిన విషయాన్ని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన నియోజకవర్గాల వారీగా నిర్వహించనున్న ప్రజా ఉద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేశారు.
చేసుకోవాలి. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు ఈ రోజు కానీ మన పీపీపీ అయితే ఇంకొక నాలుగు జనరేషన్లు అంటే ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఇంకో ముప్పై మూడు సంవత్సరాలు అరవై ఆరు సంవత్సరాలు లీజుకి వెళ్ళిపోతే ప్రైవేట్ ప్రైవేట్ పాదం అయిపోతే మన పిల్ల మన ఇంట్లో నాలుగు జనరేషన్ పిల్లల తాలూకు ఎడ్యుకేషన్ పాడైపోతుంది. అంటే మనం మన ఇంట్లో మనం మన కుటుంబాలు ఎవరు కూడా.
సంవత్సరంన్నర కాలంలో ఏడు మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని పూర్తి చేసి ఐదు మెడికల్ కాలేజీలు అడ్మిషన్ స్టార్ట్ చేసి మిగతా కాలేజీల నిర్మాణం చేయడం అనేది నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. అలాంటి మంచి పనిని ఒక దృఢ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే అది కూడా చూసి ఓర్వలేక ఈరోజు చంద్రబాబు నాయుడు పీపీపీ అని చెప్పి దీన్ని ప్రైవేటైజేషన్ చేసే కార్యక్రమం చేస్తా అన్నారు. ఎందుకంటే సంవత్సరానికి సుమారు రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఆరు వందల సీట్లు, రెండు వేల ఐదు వందల యాభై ఎన్నో అంటే ఆషామాషి విషయం కాదు. కాబట్టి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కనుక ప్రైవేటైజేషన్ చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగితే భవిష్యత్ తరాలకి చాలా నష్టం జరుగుతుంది. ఇందాక చాలా మంది చెప్పారు, రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారికి ముందు వేరు, రాజశేఖర రెడ్డి గారి తర్వాత అనే విధంగా రాష్ట్రంలో విద్యా వ్యవస్థ, వైద్య రంగంలో కూడా అంతే. ఆయన తీసుకొచ్చిన వన్ నాట్ ఫోర్ కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇవన్నీ ఈ దేశంలోనే ఎందరో ముఖ్యమంత్రులు దాన్ని అనుసరించారు, ఎప్రిషియేట్ చేసి దాన్ని స్ఫూర్తిగా తీసుకున్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాంటి సంస్కరణలు తీసుకొస్తే ఈరోజు ఈ సమాజానికి, ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగే విధంగా మెడికల్ కాలేజీలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇటు దుర్మార్గమైన నిర్ణయం, ప్రజా వ్యతిరేక నిర్ణయం, రేపు భవిష్యత్ తరాలు భవిష్యత్తు ప్రశ్నార్థకమయ్యే నిర్ణయం అని ప్రజల్లోకి మనం చాలా గట్టిగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఆషామాషి కార్యక్రమం కాదు, ఎందుకంటే ఇది చాలా చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఒకసారి మీరు కూడా ఆలోచించండి, పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వంద సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కేవలం పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించి ఏడు మెడికల్ కాలేజీలు నిర్మాణం పూర్తి చేసి ఐదు మెడికల్ కాలేజీలు అడ్మిషన్ తీసుకొచ్చి అది కూడా కేవలం సంవత్సరన్నర కాలంలో ఇంకా మిగతావన్నీ కూడా చేయించే విధంగా చేశారంటే అది ఆషామాషీ కాదు. ఆయన చేసిన కృషి, ఆయన చేసిన కృషికి ఫలితం ఈ రాష్ట్రంలో డాక్టర్ అవ్వాలనుకునే కలలుగన్న పేద కుటుంబాల తల్లిదండ్రులు సంతోషంగా ఉండాలి, డాక్టర్ అవ్వాలనుకునే పేదవాడి కల నిజం కావాలంటే ఎట్టి పరిస్థితుల్లోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మనందరం కూడా దీన్ని ఒక యజ్ఞంలా భావించి దీన్ని ఒక యజ్ఞంలా భావించి ఈ సంతకాల సేకరణ కావచ్చు, లేకపోతే దీనికి సంబంధించిన ఉద్యమం కావచ్చు, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు పక్క పార్టీలో, తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు కానీ, జనసేన పార్టీలో కానీ, బీజేపీ వాళ్ళు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. పైకి చెప్పలేకపోవచ్చు, రాజకీయంగా వాళ్ళకున్న పరిధి పరిధులు పరిస్థితులను బట్టి బహిర్గతంగా మాట్లాడవచ్చు, కానీ లోపల ఏదో దుర్మార్గమైన నిర్ణయం, ఇది ఆషామాషి విషయం కాదు అని చేస్తున్నారు. మనం ఈ మెడికల్ కాలేజీల కోసం పోరాటం చేస్తే మన మీద బురద జల్లే కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ సంతకాల సేకరణ అనే కార్యక్రమం మనం ఆల్రెడీ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన తర్వాత మీరు అందరూ అనుకోవచ్చు, మొన్నే కదా సంతకాల సేకరణకు సంబంధించి మనం పోస్టర్ లాంచ్ చేసాం, మళ్ళీ ఇదేంటి? ఎందుకంటే దీన్ని ఇంకా విస్తృతంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అంటే వంద సంవత్సరాల చరిత్ర, వంద సంవత్సరాలు అంటే ఆషామాషి విషయం కాదు. వంద సంవత్సరాల చరిత్ర తిరగరాస్తూ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ అద్భుతమైన కార్యక్రమం ప్రజలకు అంకితం అయ్యే విధంగా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలనుకుంటే దీన్ని ఇంకా ప్రజల్ని చైతన్యపరచడం కోసం రేపు ఇరవై ఎనిమిదో తారీఖున ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమాన్ని ముందుకు కొనసాగించడం కోసం సంతకాల సేకరణతో పాటు ప్రజల్ని చైతన్యపరచడం కోసం ఒక ర్యాలీని ప్రతి నియోజకవర్గంలో కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ కూడా వేలాది మందితో, ఏదో ఆషామాషిగా మనం ఎవరికో చెప్పాము టైంకి వచ్చామనేది కాకుండా, దయచేసి మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఈ రోజు ఎన్నికలు మూడున్నర సంవత్సరాలు ఉన్నాయి. ఈ రోజు ఎన్నికలను కాకుండా రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకుని, రాజకీయాలు ఎవరు వచ్చినా మనం ఏదోటి మనకున్న రాజకీయ పదవి ద్వారా ఎవరికో ఏదో సేవ చేద్దామని వస్తారు. ఒక అద్భుతమైన అవకాశం ఇది. దీన్ని పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు ఈ కూటమి నాయకులు గుండెల్లో దడ పుట్టించే విధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ విధంగా అయితే జరుగుతుందో రేపు ఇరవై ఎనిమిదో తారీఖున పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో వేలాదిగా కనీసం ప్రతి వార్డు నుంచి కూడా, ఎందుకంటే మన కార్యకర్తలు కానీ ప్రతి వార్డులో ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు జనాభా ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాల్లో గతంలో మనకి జరిగినాయి ఆంధ్ర ఉద్యమం కానీ, లేకపోతే కొన్ని కొన్ని మనం అప్పుడు రైల్వే జోన్ కోసం కావచ్చు, సమైకాంధ్ర గురించి ఉద్యమం కావచ్చు, విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి అవ్వచ్చు, లేకపోతే అప్పట్లో షిప్ యార్డ్ గురించి, ఇలాంటి ఉద్యమాలు ఏ విధంగా జరిగినాయో అదే విధంగా ఈ ఉద్యమాన్ని కూడా మనం తీసుకెళ్లి ప్రతి వార్డులోని కనీసం థర్టీ పర్సెంట్ పబ్లిక్ కి మనం మూవ్ చేసే విధంగా. అలా ఒక ఆ రోజు ఏంటంటే ఏం జరుగుతుంది అనేది సెంట్రల్ ఇంటెలిజెన్స్, కేంద్ర ప్రభుత్వం కూడా, ఈ కూటమి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మిగతా బీజేపీ రాష్ట్ర బీజేపీ పాలిత ప్రాంత రాష్ట్రాల్లో గతంలో పీపీపీ ఇచ్చిన మెడికల్ కాలేజీలు కూడా క్యాన్సిల్ చేసి గోవా కానీ కొన్ని ఉత్తరాఖండ్ లాంటి చోట మళ్ళీ ప్రభుత్వంలో కొనసాగిస్తాం. కానీ ఇక్కడికి వచ్చేటప్పుడు ఏంటంటే అంతర్గత ఒప్పందాలు కాబట్టి దీని ఉద్యమం ఉంచేలాగా ప్రతి వార్డులోని కూడా మినిమం థర్టీ పర్సెంట్ పబ్లిక్ కదిలే విధంగా ఈ రోజు నుంచి కార్యాచరణ రూపొందించుకుని.
సంఖ్య కూడా రెండు వేల ఎనిమిది వందల యాభై సీట్లు కూడా అమాంతంగా ఐదు వందలకు ఐదు వందల యాభై సీట్లు దిగిపోతాయి. అంటే మన పిల్లలు ఐదు వందల యాభై మంది మెరిట్ మాత్రం వస్తుంది. ఏ క్యాస్ట్ అయినా అవ్వచ్చు, ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, ఓబీసీ అవ్వచ్చు, ఓసీ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరికైనా సరే ఇబ్బంది వచ్చే పరిస్థితి. దయచేసి దీన్ని మనం సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు ఈ రోజు కానీ మన పీపీపీ అయితే ఇంకొక నాలుగు జనరేషన్లు అంటే ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఇంకో ముప్పై మూడు సంవత్సరాలు అరవై ఆరు సంవత్సరాలు లీజుకి వెళ్ళిపోతే ప్రైవేట్ ప్రైవేట్ పాదం అయిపోతే మన పిల్లలు మన ఇంట్లో నాలుగు జనరేషన్ పిల్లల తాలూకు ఎడ్యుకేషన్ పాడైపోతుంది. అంటే మనం మన ఇంట్లో మనం మన కుటుంబాలు ఎవరు కూడా డాక్టర్ చదవని పరిస్థితి ఈ రోజు ఏర్పడే పరిస్థితి ఉంది. దయచేసి దీన్ని మనం అందరం చాలా సీరియస్ తీసుకొని అంటే చాలా చాలా అంటే ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారే ఆయన ఆయన తీసుకున్నారంటే దీని తాలూకా దాని తాలూకా ఏంటంటే.